నమస్తే అండి. ఈ వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుండి ఎండ్ దాకా చూడండి. ఇక్కడ మీకు ఒక మంచి అందమైన అద్భుతాలన్నీ చూపించేస్తాను ఈ వీడియోలో మాత్రం. అంత బాగుంటుందన్నమాట. మీ మనసుకు కూడా ఈ వీడియో చూస్తున్నంతసేపు చాలా ప్రశాంతత అనిపిస్తుంది. ఇంక ఇక్కడ చూస్తున్నారా మంచుతో కప్పబడి ఎలా ఉందో, ఈ ఊరు మొత్తం అలానే అయిపోయిందండి. అంత మంచు వర్షం కురుస్తున్నట్లయితే అనిపిస్తుంది నాకైతే. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, మా నేనైతే మా అమ్మ వాళ్ళ ఊరైతే వెళ్ళాను అనమాట. సో అక్క వాళ్ళ ఇంటికి అయితే వచ్చాను. ఇప్పుడు మార్నింగ్ టైంలో అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుండి అక్క వాళ్ళ ఇంటికి అయితే వచ్చాను అనమాట. ఇంకా అక్క వాళ్ళ ఇల్లు ఏంటంటే కొంచెం చెరువు గట్టునేనమాట. చెరువు పక్కనే అక్క వాళ్ళ ఇల్లు అనమాట. చూస్తున్నారు కదా ఎలా ఉందో లైటింగ్, అంటే మనకి ఎర్లీ మార్నింగ్ అనమాట, ఒక సిక్స్కి ఆ టైంలోనమాట. ఇంకా మంచు కురుస్తూనే ఉంది. చాలా బాగా అనిపించిందండి నాకైతే. పల్లెటూరు అందాలు అంటే ఇలానే ఉంటాయండి. ఇంకా నిజంగా ఇంకొక విషయం చెప్పనా, నేను ఇన్ని రోజుల నుంచి కాళ్ళు నొప్పులు అండి, నాకు హెల్త్ బాగాలేదన్నాను కదా, అదేంటో తెలియదండి నాకు. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళగానే కాళ్ళు నొప్పులు అవన్నీ ఎటుపోయాయో కూడా తెలియలేదు. ఇక్కడ అసలు నాకైతే ఇది చూస్తూ అలానే ఉండిపోవాలనిపించింది. ఆ చెట్లు, ఆ చెట్లు నీడ మా వాటర్లో ఎలా పడ్డాయో చూసారా, రెండు చెట్లలాగా చాలా చాలా బాగా అనిపించిందండి. ఇంకా నాకైతే ఏం చెప్పాలో కూడా అర్థం కావడం లేదు, అంత అద్భుతంగా అనిపిస్తుంది నాకు ఈ వీడియో మాత్రం. ఎప్పటికైనా సరే నాకు ఒక మెమరబుల్గా మిగిలిపోతుంది అనమాట. మా ఊరి అందం ఇదంతా కూడా. నిజంగా ఎవరి ఊరు వారికి చాలా గొప్ప కదా. ఇక్కడ వచ్చేసి మా ఊరు వాటర్ ట్యాంక్ అనమాట. మాకు వాటర్ ఏమంటే చెరువులో నుంచి వాటర్ ఏమంటే ఫిల్టర్ అయ్యి మాకు వస్తాయన్నమాట. ఇక్కడ సూర్యుడు చూసారా ఎలా ఉదయిస్తున్నారో ఆయన, చాలా చాలా బాగా అనిపిస్తుంది కదా. మీకు ఎలా అనిపించింది వీడియోలో మా పూర్తిగా చూడండి, అలానే కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇక్కడ దూరంగా చూపిస్తున్నాను చూస్తున్నారా, అవి చేలండి. ఒక రెండు చెరువుల అవతల మాకు చేలు అనేది ఉంటాయన్నమాట. ఇంకా అలానే అమ్మ వాళ్ళ ఇంటి చుట్టూ ఉన్న ఒక మంచి నేచరు ఇది ఒక పల్లెటూరుకి మాత్రమే సాధ్యమవుతుందండి. నిజంగా చెప్తున్నాను కదా, నాకైతే అలానే అనిపిస్తుంది. ఇక్కడ అమ్మ వాళ్ళ ఇంటి చుట్టూ ఎలా చెట్లు అవన్నీ ఎలా ఉన్నాయో చూసేయండి. ఎన్ని పూల రకాల చెట్లు, అలానే ఇంకా చాలా ఉండాల్సినవి అండి. ఈ చలికాలం అయ్యేటప్పటికి ఏమవుతుందంటే ఒక రకమైన చెట్లు మొత్తం పాడైపోయాయండి చాలా వాటికి. లేదంటే ఇంకా బోలెడని చెట్లు ఉండాలి అమ్మ వాళ్ళకి. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా తులసమ్మ అనమాట. ఇంకా ఇంటి చుట్టూ బంతి పూల చెట్లు, అలానే కన కనకాంబరాల చెట్లు, ఇంకా ఒంటి రెక్క మందారం అంటారు కదా, అవైతే నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిన ప్రతిసారి బోలెడన్ని అయితే తెచ్చేసుకుంటానండి. నాకు ఎన్ని కావాలంటే అన్ని ఉంటాయన్నమాట. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే చాలా మంది ఇలా వచ్చి కోసుకు వెళ్తూ ఉంటారనమాట. ఇవ్వము చెయ్యము అనేది ఎవ్వ మా అమ్మ వాళ్ళు అస్సలు అనరండి, దేవుడికే కదా పెట్టేది అన్నట్టు ఇచ్చేస్తారనమాట. ఇంక ఈ చెట్టు మీకు ఎవరికైనా తెలుసా, మీలో ఎవరికైనా? ఇది మేమైతే సీతమ్మ వారి జడబంతి పువ్వు అంటామండి. ఆ వెయిట్కి చెట్టు అనేది వంగిపోయిందనమాట. అంటే అవి గుత్తులు గుత్తులుగా పూస్తాయన్నమాట పూలు. ఇంక ఇక్కడ వచ్చేసి చిట్టి చామంతి అనమాట.
ఇంకా చాలా రకాలు ఉన్నాయండి. ఇంకా మా నానమ్మకైతే, మా నానమ్మని అక్కడ మెట్ల మీద కూర్చున్నారు, మీరు అబ్జర్వ్ చేసినట్లయితే తనకి చాలా ఇష్టం అనమాట పూల చెట్లు పెంచడం అన్నా. ఇంకా మా చిన్నప్పుడైతే ఇంకా ఇంటి చుట్టూ అదొక రకమైన ఇప్పుడు మినీ గార్డెన్ ఉంటుంది చూసారా, మనకి చెట్లు అమ్మే వాళ్ళ దగ్గర అలా ఉండే అనమాట. ఇంక ఇటు సైడ్ కూడా ఒక సీతమ్మ వారి జడబంతి పువ్వు అనేది చెట్టు అనేది ఉందన్నమాట. ఇంకా వెయిట్కి పడిపోతుందని అమ్మ వాళ్ళు అలా కట్టేశారనమాట గోడకి. చాలా మా ఈ ఈ పువ్వు ఎలా ఉంటుందంటే మనకి వెల్వెట్ క్లాత్ అనేది ఉంటుంది, ఐడియా ఉందా, అలా ఉంటుందన్నమాట. ఇంకా ఇంటి చుట్టూ ముగ్గులు అదే పెట్టేసుకున్నారండి అమ్మ వాళ్ళు. ఇంకా ఇది వచ్చేసి ఇంకొక కనకాంబరం చెట్టు అనమాట. అలానే వంగ చెట్టు అంటారు కదా, వంకాయ చెట్టు వేసుకున్నారు. ఇంకా జామ చెట్లు, రెండు రకాల జామ చెట్లు ఉన్నాయండి. అదొక జామ చెట్టు, ఇదొక జామ చెట్టు అనమాట. ఇదొక కొంచెం టైప్ ఆఫ్ అనమాట, కొంచెం డిఫరెంట్ గా ఉంటుంది. కాయ కూడా ఆకు రంగు ఏదైతే ఉందో అదే రంగులో ఉంటుందంటండి జామకాయ అనేది. ఇంక ఇక్కడ వచ్చేసి శంకు చక్కు శంకు పూలు ఉంటాయి కదా మనకి వైలెట్ కలర్ లో, ఆ పూల చెట్టు అనమాట. ఇది అమ్మకి చాలా ఇష్టము ఇలా పెంచడం కూడాను. ఇంకా అమ్మ ఎంతో చేస్తుంది, నేను ఇంకా ఖాళీయే కదా, అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే మనం ఎరగదీసేది ఏం ఉండదు, హ్యాపీగా ఖాళీగా ఉండడం అనమాట. ఇంక ఇక్కడ ఏంటక్క చీకట్లోకి తీసుకెళ్ళిపోయి ఇప్పుడు దాకా ఇంత మంచి నేచర్ చూపించావు అని అనుకుంటున్నారా? ఇక్కడైతే నిజంగానండి ముందుగా రైతన్నలకి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలండి. రైతన్న లేనిదే మనం ఎవ్వరము లేము. జై జవాన్ జై కిసాన్ అయితే నేను చాలా బాగా ఫీల్ అవుతాను, అంత బాగా అనిపించిద్ది అనమాట. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి చేలోనమాట. మనం అమ్మ వాళ్ళు ఏమంటే ఇయర్కి సరిపడా వడ్లు అనేది కొనేసుకొని పెట్టేసుకుంటారండి. ఈ ఇయర్ అయితే నాకు కూడా కొనేసారనమాట. అంటే మాకు కూడా ఇంకా అమ్మ తీసేసుకుంది, ఊరికే కాదులే నేను కొంత అమౌంట్ ఇచ్చాను అమ్మకి. ఇంకా అమ్మ తీసుకొని మాకు కూడా అంటే ఇప్పుడు బియ్యం కొనుక్కోవాలంటే చాలా రేట్ అవుతుంది కదమ్మా అని చెప్పేసి అమ్మ తీసుకో అని చెప్పి అయితే అనిందనమాట. ఇంకా మాకు కూడా ఇయర్కి సరిపడా బియ్యం వడ్లు అయితే కొనేసి పెట్టేసుకున్నాం అనమాట. ఇంక ఈ సంవత్సరానికి అయితే మాకు బియ్యంకి అయితే ఎటువంటి ఇబ్బంది ఉండదనమాట. ఇంక ఇంటికైతే తీసుకొచ్చేసారండి. ఇంకా ఈ వడ్లని ఇంటికి చేర్చడానికి ఎంత కష్టపడ్డామో తెలుసా, నిజంగా అమ్మ అయితే చాలా కష్టపడిందండి. అమ్మకి ఒక టూ డేస్ ఏమో ఇస్తారు అంటే ఎట్లా అంటే సెకండ్ అంటే రెండో తారీఖు మార్నింగ్ ఇంటికి వస్తే మళ్ళీ మూడో తారీఖు నైట్ వెళ్ళిపోవాలన్నమాట రిటర్న్ అమ్మ. సో తను చాలా టెన్షన్ పడుతూ, ఎందుకంటే అమ్మే ఎందుకు తీసుకుంటుందంటే అన్నయ్య ఏమంటే ఆ డ్యూటీకి వెళ్ళిపోతాడండి. తనకు మార్నింగ్ టెన్కి వెళ్తే మళ్ళీ సెవెన్కి ఎయిట్కి అలా వస్తారనమాట. కొంచెం అన్నయ్యకి ఏమంటే కొంచెం కుదరటం లేదు. సో అమ్మే చూసుకుందనమాట. ఈ టూ డేస్లో ఇంట్లోకి చేర్చేసింది. మాకేమంటే ముఠా వాళ్ళు అవి దొరకడం చాలా కష్టమైపోయిందండి. ఈ ప్రాసెస్ అంతా ఎందుకు చెప్తున్నానంటే ఒక రైతు కష్టపడాలంటే చాలా కష్టం ఉంటుందనే ఇంటెన్షన్తోనే చెప్తున్నానండి. ఈ రైతులు మన ఐదేళ్ళు నోట్లోకి వెళ్తున్నాయంటే వాళ్ళు ఎంత కష్టపడాలో అనే దాని గురించి చెప్తున్నాను అనమాట. ఇంకా మాకైతే మా నాన్నగారు ఉన్నప్పుడైతే ఎటువంటి ప్రాబ్లం ఏది ఉండదండి. మా నాన్నగారు ఏమంటే పొలాల మీద కాపలా కాస్తారనమాట. ఇంకా మా నాన్నగారికి బియ్యం అంటే వడ్లు అవి పెట్టేస్తారు. ఆ పొలం మీద కాపలా కాసి అంటే నైటు వడ్లు అవన్నీ పాడవకుండా ఎవరన్నా అట్లా కుప్ప కోసి అలా వేసినప్పుడు ఇంకా నాన్న పొలాల మీద తిరుగుతూ ఉంటారనమాట. అప్పుడు ఇంకా మేము బియ్యం వడ్లు అవన్నీ కొనుక్కోకుండా నాన్నగారికి ఇచ్చేవారు కదా, వాటన్నిటితోనే మాకు ఇయర్కి సరిపడా ఇంకా ఎక్స్ట్రానే ఉండేయండి. ఇంకా అలా అనిపించేదని అలా ఉండేదన్నమాట. ఇంకా టోటల్గా ఇప్పుడు ఇప్పుడు ఇప్పుడేనండి నాన్నగారు ఎప్పుడైతే చనిపోయారో అప్పటి నుంచి మేము ఇలా బియ్యం అనేది కొనుక్కోవడం జరుగుతుంది. లేదంటే అప్పటిదాకా తినడానికైతే ఎటువంటి ఇబ్బంది ఉండేది కాదు బియ్యానికి. సో ఒక్కసారిగా నాన్నగారు గుర్తొచ్చేసరికి కొంచెం ఎమోషనల్ అయిపోయాను. సో ఇంకా మొత్తం అయితే బియ్యం అంటే వడ్ల బస్తాలన్నింటినీ ఇంట్లోకి అయితే వేసేసారనమాట. ఇంకా అమ్మకి హ్యాపీ అయిపోయింది. ఇవి ఇంటికి వస్తాయా లేదని చాలా టెన్షన్ పడింది. ఎందుకంటే ముఠా వాళ్ళు దొరకడం లేదండి. ఇంకా చలికి బయటే మంచుకి పాడైపోతాయి కదా అలానే బయట ఉంచితే. అదనమాట. వీడియో నచ్చిందని అయితే అమ్మ అనమాట తను.